మాట్లాడతాం. హలో
హలో
హలో, నమస్తే అండి. ఎవరు మాట్లాడుతున్నారు?
మేడం, నమస్కారం అండి. నేను మహేష్ని మాట్లాడుతున్నాను రంగారెడ్డి నుంచి.
మహేష్ గారు వెంకటగిరి నుంచి,
రంగారెడ్డి నగర్ మేడం, బాలనగర్.
బాల్నగర్.
అవును మేడం.
ఓకే అండి మహేష్ గారు, ముందుగా మీకు సిటిజన్ తరపు నుంచి ఉగాది శుభాకాంక్షలు. హలో
మేడం.
మహేష్ గారు, వినపడుతుందా?
మేడం వినపడుతుంది మేడం.
ఓకే అండి, మరి డాక్టర్ స్పెషల్ లైవ్ షో చూస్తున్నారా?
చూస్తున్నాను మేడం. ఇది మా మిస్సెస్ అనేది ఆ కంట్లో ఎర్రపై ఉంది మేడం.
ఓకే అండి, మరి మీకు కంటికి సంబంధించి ఎలాంటి సమస్యలున్నా, క్వశ్చన్స్ ఉన్నా సరే ఈరోజు మనతో పాటు డాక్టర్ స్పెషల్లో మనతో పాటు డాక్టర్ సదాశివరావు గారు మాట్లాడండి. హలో
హలో,
మేడం.
మాట్లాడండి సార్, మీ ప్రాబ్లం చెప్పండి డాక్టర్ గారికి.
సార్ అది నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ ఇది మా మిస్సెస్ కి కన్ను ఇక్కడ సైడ్ రెడ్ కలర్ లో అయింది, లెఫ్ట్ సైడ్ లో.
ఓకే అండి.
నేను నుంచి చాలా హాస్పిటల్లో తిరుగుతున్నాను.
ఓకే అండి.
అయితే మంచిగా చాలా హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్, చాలా హాస్పిటల్ తిరిగాను. అయితే మామూలుగా అది ఏమంటున్నారంటే అది కీళ్ళవాతంకి సంబంధించినది ఏమన్నా సైడ్ ఎఫెక్ట్ దానికి కన్నుకు పడుతుందా సార్? అది
అవునండి, ఉంటుందండి.
ఉంటుందా సార్? అది
ఉంటుందండి, ఉంటుంది.
అంటే అది ఎన్ని రోజులు చేసినా అది మెడిసిన్ యూజ్ చేస్తున్నాం కానీ అది యూజ్ చేసినప్పుడే వస్తుంది, మళ్ళీ తర్వాత తగ్గిపోతుంది.
అవునండి.
దానికి ఏమన్నా పర్మనెంట్ మన సొల్యూషన్ ఉంటుందా సార్ దానికి?
దానికి అంటే యూజువల్గా ఏంటంటే మనం ఆర్థరైటిస్ డిసీజెస్లో ఇట్లా కన్ను కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో మీ రుమటాలజిస్ట్ ఎవరైతే ఉన్నారో రుమటాలజిస్ట్ గారితో మీరు కంటిన్యూస్ ఫాలోఅప్లో ఉంటే ఈ ఆర్థరైటిస్ డిసీజ్ని మనం కంట్రోల్ చేసుకుంటూ ఉంటే మన కంటికి సంబంధించిన ఎరుపు కూడా కంట్రోల్లో ఉంటుంది. కానీ ఈ కంటికి సంబంధించిన, చెప్పండి సార్.
అదే ఇప్పుడు మామూలుగా అది ఇప్పుడు మామూలుగా సార్ అది చాలా మందులు చాలా యూజ్ చేస్తున్నారు. ఎందుకంటే అది యూజ్ చేసినప్పుడే బాగుంటుంది, దాని తర్వాత మళ్ళా రెడ్ అయిపోతుంది.
అవునండి, దాంట్లో మీకు మెడిసిన్స్తో మీకు కంట్రోల్ చేయగలుగుతారు కానీ క్యూర్ అంటూ ఉండదు. ఎందుకంటే ఆర్థరైటిస్ డిసీజ్ వల్ల ఈ కంట్లో కూడా మనకి ఇన్ఫ్లమేటరీ రియాక్షన్స్ వస్తూ ఉంటాయి. సివియర్ రియాక్షన్స్ వచ్చినప్పుడు మీకు ఎరుపు అనేది కొంచెం నొప్పి అనేది ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీ దగ్గరున్న డాక్టర్ దగ్గర చూపించుకొని వాటిని కంట్రోల్ చేయడం అనేది జరుగుతుంది. సో బేసిక్గా మనకి
ఓకే, అంటే పర్మనెంట్ సొల్యూషన్ ఏముండదా సార్ అది?
సార్ అది మీ బేసిక్ డిసీజ్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కాబట్టి ఆర్థరైటిస్ అనేది మనం కంట్రోల్ పెట్టుకుంటూ ఉంటుంటే ఇలాంటి ఫ్రీక్వెంట్ ఎపిసోడ్స్ని కూడా మనం కంట్రోల్ చేయగలుగుతాము.
ఇప్పుడు అది ఇప్పుడు ఏదైతే చెప్తారో టాబ్లెట్స్ ఉంటాయో సార్, అవి కంటిన్యూ వేసుకుంటూనే ఉండాలా సార్ అవి?
అవునండి, అవును.
అది ఇప్పుడు ఏది బీపీ షుగర్ లాగా వేసుకుంటూనే ఉండాలా సార్ అది?
ఆర్థరైటిస్, మీ ఆర్థరైటిస్ డాక్టర్ గారు, రుమటాలజిస్ట్ గారు సజెస్ట్ చేసినట్టుగా మీరు మెడిసిన్స్ అనేది వాడుకుంటూ ఉండాలి.
Okay okay sir.
సరేనా?
Okay sir, thank you.
okay.
Thank you so much అండి మహేష్ గారు కాల్ చేసినందుకు. మరి మీ క్వశ్చన్స్కి చక్కటి సమాధానం దొరికిందని నేను కూడా అనుకుంటున్నాను. అయినప్పటికీ ఏదైనా ట్రీట్మెంట్ అవసరం అయితే.